హలో అండి, ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ నన్ను చేతన్ Fullday రొటీన్ అయితే షేర్ చేయమని అడుగుతూ ఉన్నారు. ఈ రోజు అయితే నేను ఫుల్ వ్లాగ్లో డీటెయిల్డ్గా అయితే షేర్ చేశాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ వరకు నేను చేతన్ని ఎలా మేనేజ్ చేస్తాను, ఎలాంటి ఫుడ్ ఫీడ్ చేస్తాను, ఏమేమి ఇస్తున్నాను, అండ్ దాంతోపాటు టీవీని అలాగే స్క్రీన్ టైంని ఎలా మేనేజ్ చేస్తున్నాను, చేతన్కి జంక్ ఇస్తానా ఇవ్వనా, సో ఇలాంటి చాలా క్వశ్చన్స్కి నేను ఈ వీడియోలో అయితే ఆన్సర్ చేశానండి. దాంతోపాటు ఆ డేని నేను ప్రొడక్టివ్గా ఎలా ప్లాన్ చేస్తాను, అన్ని రకాల యాక్టివిటీస్తో వాడు బోర్ అవ్వకుండా క్రాంకీ అవ్వకుండా మనకు కూడా ఈజీగా ఉండే విధంగా నేను ఎలా ప్లాన్ చేసుకుంటానో ఈ వీడియోలో షేర్ చేశాను. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫుల్ వ్లాగ్లో ఉంటాయి. ఫుల్ వ్లాగ్ లింక్ అయితే ఛానల్ నేమ్ కింద ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా న్యూ మామ్స్ ఉన్నా, టాడ్లర్స్ మామ్స్ ఉన్నా కానీ మీకు ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. సో ఫుల్ వ్లాగ్లో అంతా డీటెయిల్గా ఇచ్చాను. అండ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్ని యాక్టివిటీస్ కూడా డీటెయిల్గా షేర్ చేశాను అనమాట. సో మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఫుల్ వ్లాగ్ని చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.